అలాగా? మరి నిన్నెవరు ఎదుర్కొంటారు?
చూడండి, మిమ్మల్ని చూస్తుంటే మా తమ్ముడు ఇక్కడికి వచ్చినందుకు మీరు అస్సలు సంతోషంగా లేరు అనిపిస్తోంది. కానీ నాకు మాత్రం నా భాస్కర్ వాళ్ళ మావయ్య వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
శారదాదేవి గారు, మరిదిని చూసి ఏ బావైనా సంతోషంగా
ఉండకుండా ఉంటారు అంతే కదా బావగారు? అదేవిధంగా నాకు కూడా బావగారిని చూసి ఎంత సంతోషం ఉంది, ఎంత సంతోషం ఉందంటక్క. నేను నీకు చెప్పినా కూడా అది నువ్వు అస్సలు నమ్మకపోవచ్చు.
అవునవదు.
ఏంటి బావగారు? బావగారు, బావగారు, మీరే కదా నాకు గురువులు, అలాగే నేను మీకు శిష్యుణ్ణి. ఈ చరిత్ర సాక్షి బావగారు. శిష్యుడు గురువును ఏదో ఒక రోజు వదిలేస్తాడు. కానీ బావగారు, నేను మిమ్మల్ని ఎప్పటికీ వదలను బావగారు. నేను మిమ్మల్ని ఎప్పటికీ వదలను బావగారు. ఎందుకంటే నేను మీలాగా అవ్వాలనుకుంటున్నాను బావగారు, మీలాగా.
గోవిందు, నువ్వు నాలాగా అయ్యేసరికి అప్పటికి నేనెలా అయిపోతానో నాకేం తెలుసు.
అది నేను మీ అడుగుజాడల్లో నడిచినప్పుడే కదా బావగారు నాకు తెలుస్తుంది.
నీ ముందు నడుస్తూ నేనెన్నిసార్లు పడతానో.
నడవడం అంటే గుర్తొచ్చింది బావగారు. చూడండి, నేను వస్తూ వస్తూ మీకోసం ఏం తీసుకొచ్చానో చూడండి. ఇక ఈ బహుమానంతో పాటు నేను మీకు గురుదక్షిణ ఇవ్వడం కూడా ప్రారంభిస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా ఇస్తూనే ఉంటాను.
అయ్యో, ఇందులో ఏం తీసుకొచ్చావు నువ్వు?
బావగారు, మీకు తీయని తేనె అంటే చాలా ఇష్టం కదా,
తేనె తీయగానే కదా ఉంటుంది.
అందుకే నేను తీయనిది తీసుకొచ్చాను బావగారు. నేను మీ విషయాలు ఒక్కటి కూడా మర్చిపోను బావగారు, నాకంతా గుర్తుంది. మీరే ఒకసారి చెప్పారు, ఒకవేళ మనిషికి పాలు తాగాలనిపిస్తే అప్పుడు తను వాళ్ళ ఇంట్లో గోమాతను పెంచుకోవాలి అని, అలాగే దానికి సేవలు చేసుకోవాలి, అప్పుడు ఇంట్లో ఎప్పుడు పాలకి కొరత ఉండదు. చెప్పారా లేదా?
చెప్పే ఉంటాను. కానీ గోవిందు, దానికి తేనెకి ఏంటి సంబంధం?
అది మీరు ఈ కుండను తెరిచాక తెలుస్తుంది. తెరిస్తేనే తెలుస్తుంది బావగారు. తెరవండి బావగారు.
అయ్యో లేదు లేదు, నువ్వే తెరు.
బావగారు, బహుమానం మీది, మీరే కదా తెరవాలి.
ఏమిటి?
నాన్న, దయచేసి తెరవకండి. ఎందుకంటే ఇతని మాటలను వినడం తెలివితేటలను వదులుకోవడంతో సమానమవుతుంది.
తెరవండి తెరవండి.
తెరవండి తెరవండి బావగారు.
తేనెటీగలు, తేనెటీగలు! అమ్మ అమ్మ, పారిపోమ్మ పారిపోమ్మ. అయ్యో, ఇదిగో శారదాదేవి గారు, ముందు వెళ్ళి భాస్కర్ని కాపాడండి. అయ్యో, ఎందుకు ఇలా నవ్వుతున్నావు నువ్వు? నువ్వు బంధువి కాదు, రాబంధువి. విశ్రాంతి తీసుకుందాం అనుకునేసరికి నా మీద తేనెటీగలతో దాడి చేయించావు. అయ్యో, నీ మాట ఒక్కసారి వినడం అంటే నా తలని గోడకేసి 2 సార్లు బాదుకున్న దాంతో సమానం. ఛీ!
నేను ఇలా ఎందుకు చేశానంటే, ఒట్టి తేనెని తీసుకొచ్చానంటే ఒకటేసారి ఖాళీ అయిపోతుంది, మళ్ళీ కావాలంటే ఎలా? అప్పుడే ఆలోచించాను, ఒకవేళ తేనెటీగలు స్వయంగా ఈ ఇంట్లో ఉన్నాయంటే అప్పుడు ఇంట్లో ఎప్పటికీ తేనె ఖాళీ అవ్వనే అవ్వదు కదా.
నీకు ఆలోచన శక్తి కూడా ఉందా? అస్సలు ఆలోచించొద్దు నువ్వు. సరే చూడు, ఆలోచిస్తే ఆలోచించావు, కానీ ఆలోచించిన తర్వాత పరిణామం గురించి ఆలోచించకుండా ఇలాంటి ఏ పని చేయకూడదు.
భగవంతుడా, ఇవాళ ఇంట్లో ఇంత గందరగోళం చేశాడు. ఇంకా ముందు ముందు ఏం చేస్తాడో ఏమో.
చూడండి, గోవింద్ వల్ల తప్పు జరిగిపోయింది, కానీ తన ఉద్దేశం తప్పు కాదు. తన ఉద్దేశం తప్పు కాదు. కొన్ని రోజులు మీ నీడన మా తమ్ముడుంటే తను చాలా నేర్చుకుంటాడు, చాలా నేర్చుకుంటాడు.
అవును బావగారు, అవును.
ఇలా చూడు శారదా, తనకి నేను నా నీడ ఇవ్వడం అంటే నా నీడకి నేను నిలువు నీడ లేకుండా చేసుకున్నట్టు అవుతుందేమో. అయ్యో, నేను ఊరికే అంటున్నాను.
నాన్న, నేను చెప్పాను కదా తెరవద్దని. ఈయన మాయ కాదు, సమస్యల పుట్ట. ఇంకా ముందు ముందు ఏం సమస్యలు తీసుకొస్తాడో ఏమో.
అలాగే అత్తయ్య, పద గోవింద్, లోపలికి వెళ్దాం, పద పద.
బావగారు.
విశ్రాంతి తీసుకో, విశ్రాంతి తీసుకో, వెళ్ళు.
రామా, బయట ఆ తాతాచార్యులు పన్నాగాలు పన్నుతున్నాడు, లోపల ఈ గోవింద్ సమస్యలు ఆహ్వానిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఎటువంటి చోట సురక్షితంగా ఉండగలవు? ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావో తెలియడం లేదు రామా.
నాకు కూడా తెలియడం లేదు.
ఇప్పుడెక్కడున్నాడో ఆ రామకృష్ణ? ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు.
ఏం చేస్తూ ఉంటాడంటే గురువుగారు, విజయనగరం బయట కూర్చొని అంటూ ఏడుస్తూ ఉండుంటాడు. తన దౌర్భాగ్య కన్నీళ్ళని అంటూ తుడుచుకుంటూ ఉండుంటాడు.
ఎంతగా ఎంతగా తుడుచుకుంటాడంటే తుడిచి తుడిచి పూర్తిగా అలసిపోతాడు.
నాతో కలిసి ఉంటే మరి అలాగే అనుభవిస్తారు. అంటే నన్ను శత్రువుగా చూసినప్పుడు ఎవరైనా సజ్జనులు నా శత్రుత్వం దుర్జనం అవుతుంది.
అందుకే రామకృష్ణ పండితుడు కూడా ఎప్పుడూ మీ విషయంలో భ్రమలోనే ఉంటాడు.
ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు. ఆ పండిత రామకృష్ణకి ఎక్కడ తెలుసు మన గురువు గారు ఇటువంటి పన్నాగాలు పనడంలో అందరికంటే గొప్పవారని.
కానీ ఆ రామకృష్ణ పండితులు ఎంత ఎంత తెలివైన వాడైనా సరే మన గురువు గారు లాంటి పన్నాగాల్ని ఎప్పటికీ పన్నలేడు.
ఇది నన్ను పొగుడుతున్నట్టా లేక మీ మనసులో ఇంకేమైనా ఉద్దేశం ఉందా?
గురుగారు, మేము ప్రశంసిస్తున్నాం.
ఇదే, నేను నిజంగానే ఆ శబ్దాన్ని వింటున్నానా? నా హృదయం వేగంగా కొట్టుకుంటోంది. ఒకవేళ నిజంగా ఇక్కడికి ఆమె వస్తోందా?
శాంతించండి గురువుగారు, శాంతించండి.
లేదు, తనొస్తోంది. నా ప్రాణాల కంటే ఎక్కువైన నా చెల్లెలు అనంతలక్ష్మి.
ఏంటిది గురువుగారు, ఇంతవరకు మనం స్వయంగా రామకృష్ణ పండితులు భ్రమపట్టం గురించి మాట్లాడుకున్నాం. ఇంతలోనే మీరు స్వయంగా భ్రమలోకి వెళ్ళిపోయినట్టున్నారు.
లేదు, నాకు కలిగిన ఈ అనుభూతి అబద్ధం కాలేదు. తనెక్కడో లేదు. ఇప్పుడు తలుపులు తెరుచుకుంటాయి. నా చెల్లెలు ఇక్కడికొస్తుంది.
గురుగారు, మీరు గురు మాత్రం మీ చెల్లెలు చేసుకున్నారా?
అరే నోరు ముయ్యండ్రా మూర్ఖులారా! తను వచ్చేంత వరకు కూడా ఎవరూ ఏమీ చెయ్యకూడదు. అలాగే ఎవరూ ఏమీ మాట్లాడకూడదు.
అనంతలక్ష్మి, వద్దు, వంగి నువ్వు కష్టపడకూడదు చెల్లెమ్మ. ఇక్కడే నిలబడి నువ్వు నా ఆశీర్వాదం తీసుకో. ధనిమణి,
ఏంటి గురుగారు?
వంగు వంగు.
జాగ్రత్తగా ఎక్కండి గురుగారు.
చెల్లెమ్మా, ఇదే నా ఆశీర్వాదం. సకల సుఖాలతో ఎల్లప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి.
ఇక చాలు ఆపండి గురువుగారు. మీరిచ్చే ఇన్ని ఆశీర్వాదాల భారం మోయలేక ఒకవేళ గురు చెల్లెలు పూర్తిగా పచ్చడైపోతారేమో.
భారమా? లేదు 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 లేదు, నా చెల్లెల్ని ఏ భారము మొయ్యనివ్వను.
అన్నగారు, నాకు మిమ్మల్ని కలవాలని కోరిక కలిగింది, ఇకంతే, వెంటనే వచ్చేసాను.
నన్ను కలవడానికా? నా జీవితం ఎంతో ధన్యమైపోయింది. మొత్తం ప్రపంచంలోని పుణ్యాన్ని నేను సంపాదించుకున్నట్టు. నేను ఆలోచిస్తున్నది ఒకటే చెల్లెమ్మ, నా చెల్లెలికి ఇక్కడికొచ్చే సమయంలో ఎటువంటి కష్టం కలగలేదు కదా. నువ్వు రావడానికి ముందే నాకసలు సందేశం ఎందుకు పంపించలేదు? నేను స్వయంగా నా చెల్లెల్ని తీసుకురావడానికి వచ్చేవాణ్ణి, పల్లకి తీసుకొని.
అన్నయ్య గారు, నా ఉద్దేశం ప్రకారం మీకు నా గురించి కంటే నా కష్టాల గురించే ఎక్కువ ఆలోచన అనిపిస్తోంది.
రా రామ్మ, రా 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 రా. ఇదిగో, ఇది అక్కడ పెట్టు. అనంత, అమ్మా చెల్లెమ్మా, నువ్వెందుకు ఇలా నడుస్తున్నావు?
ఏమీ లేదు, అది నేను ఇక్కడికి వస్తుంటే నాకు దారిలో ఒక ముళ్ళు గుచ్చుకుంది.
శివ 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 శివ, ముళ్ళు గుచ్చుకుందా? ఎలా గుచ్చుకుంది? ఎందుకు గుచ్చుకుంది? దేనికోసం గుచ్చుకుంది? చెల్లెమ్మా, నువ్వు పువ్వుల్లో పెరిగిన దానివి, ఇలా నడుచుకుంటూ కాదు పల్లకిలో వచ్చుండాల్సింది. ధనిమణి, వెళ్ళండి, వెళ్ళి వెంటనే ఆ ముళ్ళును పట్టుకుని తీసుకురండి.
ఏంటి?
రాజవైద్యుల్ని తీసుకురండి ఇప్పుడే, ఈ క్షణమే. నిద్రపోతూ ఉంటే ఉన్న పళంగా ఎత్తుకొని వచ్చేయండి.
అలాగే గురుగారు, అలాగే.
ఆగండి, అన్నగారు, వీటన్నిటికీ ఎటువంటి అవసరమూ లేదు. అయినా మీరు ఒక ముళ్ళు విషయంలో ఇంత కోప్పడుతున్నారా? గుచ్చుకోవడం అనేది ముళ్ళు స్వభావం అవుతుంది.
కానీ ఆ ముళ్ళుకి నా స్వభావం గురించి తెలీదు. అది నా పువ్వు లాంటి చెల్లెలి కోమలమైన కాలికి గుచ్చుకునేంత సాహసం అసలు ఎలా చేయగలదు? నేను దానిని పట్టుకొని భస్మం చేసేస్తాను.
అయ్యో బాధపడకండి గురువుగారు, ఖచ్చితంగా ఆ ముళ్ళుకి మీ యొక్క గొప్పతనం అలాగే మీ మహాశక్తుల గురించి ఏమాత్రం తెలిసి ఉండదు. ఆ ముళ్ళుకి ఇది కూడా తెలిసి ఉండదు గురువుగారు, అది ఏ కాలికి గుచ్చుకుందో అది మీకు ఎంతో ప్రియమైన సుకుమారమైన మీ చెల్లెలి కాలు అని.
అవును స్వామి, తెలుసుంటే అది మీ కోపానికి భయపడి నా ప్రియమైన ఆడపడుచుకాలికి ఎప్పటికీ గుచ్చుకునేది కాదు. మీరు ప్రశాంతంగా ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి మందు తీసుకొస్తాను.
వెళ్ళు వెళ్ళు, త్వరగా తీసుకురా. వెళ్ళు వెళ్ళు, రారా, రామ్మా రా, చూపించమ్మా. ఎక్కడ ఎక్కడ గుచ్చుకుంది?
అన్నగారు, మీరు ఇలా చేస్తారనే దీని గురించి నేను మీకు చెప్పాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే మీరు నాకు ఎంత చిన్న కష్టం వచ్చినా కూడా వెంటనే కంగారు పడిపోతూ ఉంటారు అని. ఒకవేళ మీరు కంగారు పడ్డారంటే అప్పుడు నేను కూడా కంగారు పడతాను.
ఏమన్నావు? కంగారా? అలా ఎప్పటికీ జరగకూడదు. నేను నిన్ను ఎప్పటికీ కంగారు పడినివ్వను. అలాగే నేను కూడా కంగారు పడను, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉంటే అంతే చాలు.
అన్నగారు, నేను మీకు మాటిస్తున్నాను, ఇక మీదట నేను జాగ్రత్తగా ఉంటాను. అన్నగారు,
ఏమైంది? ఏమైంది?
నేను మీకోసం ఒకటి తీసుకొచ్చాను.
నా కోసం తీసుకొచ్చావా? ఈ తుచ్చ అన్నయ్య కోసం నువ్వు అంత కష్టపడ్డావా? నా జీవితం ఒకే రోజు రెండుసార్లు ధన్యమైంది. ఏం తెచ్చావు?
ప్రపంచంలో అన్నింటికంటే రుచికరమైన లడ్డూలు, సున్నుండలు. వేరే రాజ్యం నుండి పప్పు బెల్లం తెప్పించి చేశాను. మీకు చాలా ఇష్టం కదా?
నువ్వు నా కోసం సున్నుండలు తయారు చేశావా?
అరే, నాకెక్కడ చేయడం వచ్చని నేను అక్కడ పక్కింటి వాళ్ళతో తయారు చేయించాను.
నువ్వు నా కోసం మళ్ళీ ఒకసారి కష్టపడ్డావా? ఎక్కడున్నాయి ఆ లడ్డూలు?
ఇందులో ఉండుంటాయి, ఇందులోనే ఉండుంటాయి.
ఇందులోనే ఉంటాయి.
గురు చెల్లమ్మ త్వరగా తీసేవండి.